Welcome to Rajaneethi. ఈ మధ్య సినిమా నటి పూనమ్ కౌర్ ఒక యూట్యూబ్ ఛానల్కి ఇచ్చిన ఇంటర్వ్యూలో సంచలనం కలిగించే విషయం చెప్పారు. ఆ ఇంటర్వ్యూ సోషల్ మీడియాలో బాగా ట్రెండ్ అవుతూ ఉంది. ఆమె గతంలో కూడా చాలాసార్లు సంచలనాత్మక స్టేట్మెంట్లు ఇచ్చారు, వీడియోలు కూడా రిలీజ్ చేశారు. ఇండస్ట్రీలో తనకు అన్యాయం జరిగిందని చాలాసార్లు చెప్పారు. గత పదేళ్లలో చాలాసార్లు వార్తల్లోకి వచ్చారు, వార్తల్లో వ్యక్తిగా మారారని చెప్పాలి. ఈసారి ఆమె ఏం చెప్పారంటే, మొన్న ఎన్నికలకు ముందు, ఆంధ్రప్రదేశ్ ఎన్నికలకు ముందు ఒక ప్రముఖ నటుడికి వ్యతిరేకంగా మాట్లాడమని కొంతమంది వ్యక్తులు తన దగ్గరకు వచ్చారు. వాళ్ళు కడప నుంచి వచ్చారు, పదవులు డబ్బు ఆఫర్ చేశారు. నేను తిరస్కరిస్తే నా న్యూడ్ వీడియోలు బయట పెడతామని బెదిరించారని చెప్పారు. ఆ తర్వాత పోసాని కృష్ణమురళి, ఈయన కూడా సినిమా యాక్టరు, రచయిత, దర్శకుడు అన్నీ. ఈయన వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకుడిగా కూడా చెప్పాలి ఇతన్ని. ఇతను ప్రెస్ మీట్ పెట్టి ఈ అమ్మాయి గురించి చాలా వివాదాస్పదమైన కామెంట్స్ చేయటం మూలంగా పూనమ్ కౌర్ పెళ్లి ఆగిపోయిందని, తన తల్లికి హార్ట్ అటాక్ కూడా వచ్చిందని ఆవిడ చెప్పారు. ఒకసారి ఆ అమ్మాయి ఏం చెప్పిందో కూడా చూద్దాం.
The day somebody came from Kadapa and they said we are from Kadapa and all of that, I I didn't understand what to do only. I said, ah, okay, namaste. The worst I'm telling you. First, money offered, positions offered, threats given.
Mm. Mm.
And all three these things, I don't know, God helped me resolve this, because this is something which I've never told anybody except for my family member. They said if I don't speak against the actor, my nude videos will be released in the market.
Please, very sorry.
అదండి, వాళ్ళు చెప్పినట్టు చేయకపోతే, ఆ యాక్టర్కి వ్యతిరేకంగా మాట్లాడకపోతే న్యూడ్ వీడియోస్ కూడా బయట పెడతామని బెదిరించారంట. ఆమె ఆ నటుడి పేరు చెప్పలేదు, కానీ ఆ నటుడు ఎవరో కూడా అందరికీ అర్థమవుతుంది. అలాగే బెదిరించిన పార్టీ పేరు చెప్పలేదు, కాకపోతే కడప నుంచి వచ్చారు, కృష్ణమురళి ప్రెస్ మీట్లో తిట్టాడని చెప్పిన తర్వాత అది వైసీపీ వాళ్ళ ఆఫర్ అని అనుకోవాలి. ఎందుకంటే వైసీపీకి వ్యతిరేకంగా ప్రముఖ నటుడు పవన్ కళ్యాణ్, ప్రముఖ నటుడికి వ్యతిరేకంగా మాట్లాడితే నష్టం జరిగేది కూటమికి, పవన్ కళ్యాణ్కి. సో ఆఫర్ ఎవరు ఇస్తారు? వైసీపీ వాళ్ళే ఇస్తారు. దీన్ని ఆఫర్ అనాలో బెదిరింపు అనాలో? ఎందుకంటే బెదిరింపు అని అంటే, ఆఫర్ అంటే పదవులు డబ్బు ఇస్తా ఉండటం ఆఫరు. ఇవేమి పని కానప్పుడు న్యూడ్ వీడియోస్ రిలీజ్ చేస్తామని చెప్పడం బెదిరింపు. అంటే ఆ రకంగా బెదిరించి ఒక అమ్మాయిని లొంగ తీసుకో, ఒక హీరోయిన్ లొంగ తీసుకోవాలని చూశారు. కానీ ఆవిడ లొంగలేదు. సినిమా రంగంలో హీరోయిన్ అవుదామని వచ్చింది పూనమ్ కౌర్ మామూలుగా, కానీ ఆవిడకి అదృష్టం కలిసి రాల. చాలామందికి టార్గెట్ అయ్యారు కూడా. సో ఇప్పుడు ఈ వీడియో బయటకు వచ్చిన తర్వాత రాజకీయ ప్రయోజనాల కోసం ప్రత్యర్థులను బద్నాం చేయటానికి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఎంతకైనా తెగిస్తుంది అని ఇంకోసారి ప్రూవ్ అయింది. మహిళలను టార్గెట్ చేయటం, మహిళలను వేధించటం ఆ పార్టీ కొత్త కాదు, ఇదేదో కొత్త విషయం కాదు. ఇంతకుముందు చాలా చేశారు వీళ్ళు.
చంద్రబాబు నాయుడిని మానసికంగా దెబ్బతీయటానికి ఆయన సతీమణి భువనేశ్వర్ క్యారెక్టర్ మీద విమర్శలు చేశారు. చంద్రబాబు కాబట్టి బహిరంగంగా మాట్లాడిన వాళ్ళని వదిలేశారు, కానీ ఇంకొక పార్టీ అధినేత అయితే నాలుకలు కోయించేవాడు వాళ్ళు కూసిన కోతలకి. జగన్మోహన్ రెడ్డిని బోస్ డీకే అన్నందుకే తెలుగుదేశం పార్టీ ఆఫీస్ మీద పడి పగలగొట్టారు. పట్టాభి ఇంటి మీదకి వెళ్ళి దాడి చేశారు, చంద్రబాబు ఇంటి మీద దాడి చేయించారు, ఇంత అరాచకం చేశారు. పైగా జగన్మోహన్ రెడ్డి దాన్ని సమర్థించాడు. నన్ను బోసడీకే అనేసరికి మా వాళ్ళకి బీపీలు పెరిగినాయి అన్నాడు. మరి చంద్రబాబుని ఆయన కుటుంబాన్ని చేసిన టార్గెట్కి కూసిన కోతలకి ఆయనకి ఎంత బీపీ రావాలి, ఆయన ఎంత విధ్వంసం చేయాలి మామూలుగా అయితే జగన్మోహన్ రెడ్డి పందాలైతే. సో ఆయన టైప్ కాదు కాబట్టి, ఆయన ఎంతో కొంత వివేకం కలిగిన వాడు కాబట్టి వదిలేశాడు. రాజకీయం కోసం మహిళలను టార్గెట్ చేయటం వైసీపీ కొత్త కాదు. ప్రత్యర్థులనే కాదు, సొంతింట్లో మహిళల క్యారెక్టర్ల మీద కూడా ఈ వైసీపీ శ్రేణులు దుష్ప్రచారం చేయటం మనం చూసాం. వివేకానంద రెడ్డి హత్య కేసులో ఒంటరి పోరాటం చేస్తున్న సునీతారెడ్డి మీద వైసీపీ క్యాడర్ విచ్చలవిడిగా దుష్ప్రచారం చేసింది. పైగా జగన్మోహన్ రెడ్డే హెచ్చరించారని ఆవిడ ఒక ఇంటర్వ్యూలో కూడా చెప్పారు. సునీతారెడ్డి నా మీద నా భర్త మీదే ఈ మర్డర్ చేయించారని కేసు పెడతామని చెప్పి మాట్లాడారన్నట్టుగా ఒక ఇంటర్వ్యూలో చెప్పారు. అలాగే సొంత చెల్లెల షర్మిల క్యారెక్టర్ మీద కూడా దారుణంగా దాడి చేశారు. జగన్మోహన్ రెడ్డితో విభేదించినందుకు ఆవిడ క్యారెక్టర్ అసాసినేట్ చేశారు. ఆవిడ మీద విమర్శలు చేశారు. జగన్ తల్లి విజయలక్ష్మి మీద విమర్శలు చేశారు. షర్మిల అసలు వైఎస్ఆర్కే పుట్టలేదని విషం కక్కారు. సొంత చెల్లి మీద సొంత పార్టీ క్యాడర్ విష ప్రచారం చేస్తూ ఉంటే జగన్మోహన్ రెడ్డి వారించలేదు. పైగా ఆయన కూడా సమర్థించేట్టు వ్యాఖ్యలు చేశారు. షర్మిల తన కుమారుడి పెళ్లికి ఇన్విటేషన్ ఇవ్వడానికి చంద్రబాబు నాయుడు ఇంటికి వెళ్తే ఈయన ఏం మాట్లాడాడో తెలుసా? పచ్చచీర కట్టుకుని చంద్రబాబు ఇంటికి వెళ్ళిందని విమర్శించారు. అంటే చూడండి, జగన్మోహన్ రెడ్డి అలా విమర్శించవచ్చా? ముఖ్యమంత్రి స్థాయి వ్యక్తి, పైగా సొంత చెల్లెలు ఇలాంటి నేలబారు విమర్శలు చేయటం చేయించడం ఏంటి? రాజకీయం కోసం, ఆస్తుల కోసం మహిళలను సైతం వాడుకోవటం, ఇబ్బంది పెట్టడం చేసిన ఘటనలు చాలా చూసాం జగన్మోహన్ రెడ్డి హయాంలో. ఒక పారిశ్రామికవేత్త కోసం ఆంధ్రప్రదేశ్ పోలీసులు ముంబై వెళ్ళి కాదంబరి జత్వాని అనే మోడల్ని, ఆమె తల్లిదండ్రుల్ని బలవంతంగా విజయవాడకు తీసుకొచ్చి ఇబ్రహీంపట్నంలో ఒక గెస్ట్ హౌస్లో బంధించి వేధింపులకు గురి చేశారు. తప్పుడు కేసులు పెట్టి నలభై రోజులు జైల్లో పెట్టారు. పోలీసులే గూండాల్లాగా ఆడపిల్లని కిడ్నాప్ చేసినట్టుగా తీసుకురావటం అనేది జగన్మోహన్ రెడ్డి హయాంలోనే జరిగింది. జగన్ తండ్రి వైఎస్ రాజశేఖర రెడ్డి ముఖ్యమంత్రిగా ఉన్న సమయంలో రాయలసీమకు చెందిన ఒక ఫ్యాక్షన్ గ్రూపు టాలీవుడ్లో ఒక హీరోయిన్ లొంగ తీసుకుని చాలా కాలం పాటు ఆమెను వేధింపులకు గురి చేశారు. ఇప్పుడు పూనం కౌర్ ఇంటర్వ్యూలో చెప్పిన దాన్ని బట్టి వైసీపీ ఎన్నికలకు ముందు పవన్ కళ్యాణ్ వ్యక్తిత్వం మీద దాడి చేయడానికి ఆమెను ఒక టూల్గా వాడుకునే ప్రయత్నం చేసింది. ఆమె తిరస్కరించడంతో బెదిరింపులకు దిగారు. ఇలాంటి కీచకుల పాలనలో మహిళలు ఎప్పుడూ సురక్షితంగా ఉండలేరు. ముఖ్యంగా సెలబ్రిటీలు అయితే వాళ్ళని ఇంకా ఎక్కువ టార్గెట్ చేస్తారు. మహిళల మీద జరిగే అరాచకాల్లో బయటకు వచ్చేవి కొన్ని, బయటకు రానివి చాలా ఉంటాయి. ఏ ప్రభుత్వం ఉంటే కనీస రక్షణ ఉంటుందనేది జనం ఆలోచించుకోవాలి.
Like, share and subscribe to Rajaneethi Channel.